అదిగో తలమీద చెప్పులు పెట్టుకుని వస్తున్నాడే అతనే వెర్రి వెంగళప్ప. అతన్ని ఈ ఊళ్ళో అందరూ తింగరోడు అంటారు. అతను చేసే పనులన్నీ వింతగానే ఉంటాయి. ఉదాహరణకి రాత్రిపూట పనులు చేసేవాడు, ఎండపూట చలి కాచుకునేవాడు. వెంగళప్ప వీధిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రచ్చబండ దగ్గర కూర్చొని అందరూ రే తింగరోడా తింగరోడా అని పిలుస్తూ ఉండేవారు.
నా పేరు తింగరోడు కాదు, వెంగళప్ప, నరసప్ప కొడుకుని
అని చాలా గర్వంగా చెప్పేవాడు. వెంగళప్ప ఒంటరిగా కూర్చొని,
అందరూ నన్ను తింగరోడని ఎందుకంటారు? నేను తెలివైన వాణ్ణి కదా, అందరికంటే కొత్తగా పనిచేస్తున్నాను కదా
అని తనని తాను సమర్థించుకుంటూ వేరే వాళ్లను తిట్టుకుంటూ ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ప్రశాంతంగా ఉండే పల్లెటూరిలో అలజడి మొదలైంది. దొంగల ముఠా ఆ ఊరిని దోచేయటం మొదలెట్టింది. ధాన్యం బస్తాలు, బంగారం, చెక్క వస్తువులు కనబడితే చాలు దొంగలు వాటిని స్వాహా చేసేసేవారు. మంచినీటి చెరువు దగ్గర ఆడవాళ్లు దీని గురించే మాట్లాడుకునేవారు. ఎప్పుడూ లేనిది ఈ దొంగల భయమేంటి వదినా? ఏంటో వదినా, ఈ దొంగల కళ్ళు మనూరి మీద పడ్డాయి. రాత్రుళ్ళు పడుకోవాలంటే భయంగా ఉందొదినా. మీ అన్నయ్య తెల్లార్లు ఇంటి ముందు కాపలా కాస్తూ జాగారం చేస్తున్నాడు అని మాట్లాడుకునేవారు. దొంగతనాలు పెరగడంతో ఊరి వాళ్లందరూ రచ్చబండ దగ్గర సమావేశమయ్యారు. ఊరి పెద్ద అయిన రామన్న కూడా అక్కడే ఉన్నాడు. ఆ రామన్న దగ్గరే వెంగళప్ప పనిచేస్తూ ఉండేవాడు.
ఎప్పుడూ లేనిది ఈ దొంగల ముఠా మన ఊరిని కుదిపేస్తుంది. దీనికి మనం ఏదో ఒక పరిష్కారం చూసుకోవాలి. ఏం చేద్దామో చెప్పండి రామన్నగారు. నన్ను అడిగితే రాత్రి మనం అందరం మేల్కొని ఆ దొంగలెవరో తెలుసుకొని వాళ్ళింట్లో మనం దొంగతనం చేద్దాం
అని వెర్రి వెంగళప్ప చాలా గర్వంగా చెప్పాడు. అందరూ తింగరోడని వింతగా చూశారు. ఈ తింగరోడు ఎప్పుడేం మాట్లాడతాడో వీడికే అర్థం కాదు, వెదవ అని అందరూ తిట్టారు. ఆ మాటలన్నీ వినగానే వెర్రి వెంగళప్పకి చాలా కోపమొచ్చింది.
వీళ్ళకి నా విలువ అర్థం కావట్లేదు. నాలాంటి మంచి ఉపాయాలు వీళ్ళకి జన్మలో రావు, అర్థం కావు కూడా
అని తన గురించి తను గొప్పగా అనుకుంటున్నాడు. రామన్న బాగా ఆలోచించి,
వాడు ఏ ఉద్దేశంతో చెప్పాడో కాని మంచి ఆలోచన ఇచ్చాడు. అందరం కలిసి జాగారం చేద్దాం. అప్పుడు దొంగల్ని పట్టుకోలేకపోవచ్చు గాని దొంగతనాలు తగ్గుతాయి కదా
అంటూ రామన్న తన నిర్ణయం చెప్పాడు.
మా యువకులమందరం తిరుగుతాం, కానీ ఆ వెంగళప్ప మాత్రం వద్దు. వాడు ఉపాయం మొత్తం నాశనం చేస్తాడు
అనగానే అందరూ ఒప్పుకున్నారు. అవును, వాడు వద్దు అంటూ ఒకే మాట చెప్పారు. సరే సరే, వాడొద్దులే, మిగతా వాళ్ళు వెళ్ళండి.
అని చెప్పగానే అందరూ రాత్రంతా కాపలా కాయడానికి వెళ్ళిపోయారు.
అసలు రాత్రంతా కాపలా కాయండని చెప్పిందెవరు? నేనే కదా. మరి నన్నొద్దంటారేంటి? అసలు ఈ దొంగలు మనుషుల్ని దొంగతనం చేస్తే బాగుండు
అని వెంగళప్ప ఒక్కడే ఆలోచించుకుంటూ కూర్చున్నాడు.
ఈ ఊరు మొత్తంలో వెంగళప్ప తెలివైన వాడని చెప్తూ ఉండాలి. నా గొప్పతనం వాళ్ళ కళ్ళలో కనిపించాలి. నన్ను చూస్తే వాళ్ళ చేతులు చప్పట్లు కొడుతూనే ఉండాలి. వాళ్ళ పెదాలు నా గురించే మాట్లాడాలి. వాళ్ళ చెవులు నా పేరు వింటూనే ఉండాలి
అని ఏదేదో పిచ్చి పట్టినట్టుగా మాట్లాడుకుంటున్నాడు. యువకులందరూ ఊరికి కాపలా కాయడంతో దొంగలు రావటం మానేశారు. దొంగతనాలు తగ్గిపోవడంతో ఆ ఊరి ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. కాని వెంగళప్పకి మాత్రం అందరితో తెలివైనవాడనిపించుకోవాలన్న కసి బాగా పెరిగింది.
నేను తెలివైన వాడిని, నేనే తెలివైన వాడిని
అనుకుంటూ వెంగళప్ప తిరుగుతూ ఉండేవాడు. వెంగళప్ప ఇంటి ముందు కూర్చొని ఏదో ఆలోచిస్తుండగా లోపల రామన్న మరియు అతని భార్య జానకమ్మ మాట్లాడుకుంటున్నారు. ఏంటండి మీరు ఎప్పుడూ ఊరు పొలమేనా? పక్కూళ్ళో ఎంత ముఖ్యమైన పనుంది.
నిజమేనే, కానీ ఏం చేద్దాం, పనులలా ఉన్నాయి.
అది కూడా పనే కదా.
నేను కాదన్నానా? మరేం చేద్దామంటావు?
కనీసం రేపైనా వెళ్తారా లేదా?
రేపు మొక్కజొన్న తోటలో పనుంది.
రేపు కూడా వెళ్ళరా అయితే?
నువ్వు కంగారు పడకు, వెంగళప్పని పంపిస్తాన్లే
ఆ పనైనా చెయ్యండి అంటూ చెప్పింది జానకమ్మ. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటారు. కాని వెంగళప్ప మాత్రం ముందు చెప్పిన మాట బాగా విన్నాడు.
నేను తెలివైన వాడినని నిరూపించే అవకాశం వచ్చింది. రేపెలాగూ యజమాని నన్ను పక్కూరు వెళ్ళి రమ్మంటాడు. ఇప్పుడే వెళ్ళొచ్చేస్తాను. ఇప్పుడిక నన్ను మెచ్చుకోవటం ఖాయం
అని ఆ రోజు రాత్రి నడుచుకుంటూ పక్కూరెళ్లాడు. ఆ రాత్రి ఊరంతా తిరిగి మళ్లీ ఇంటికొచ్చాడు. తర్వాత రోజు ఉదయం వెంగళప్ప ఇంటి ముందు గర్వంగా నిలబడి ఉన్నాడు. రామన్న బయటకొచ్చి వెంగళప్ప ముందు నిలబడ్డాడు. వెంగళప్ప ముఖంలో చిరునవ్వుంది.
ఏమిట్రా నవ్వుతున్నావు? ఏం లేదయ్యా, మీరు చెప్పండి. నువ్వొకసారి పక్కూరికి వెళ్ళి రావాలి. <laughs> మీరు ఈ పని చెప్తారని నాకు ముందే తెలుసయ్యా, అందుకే నిన్న రాత్రి వెళ్ళొచ్చేశాను. నిన్న వెళ్ళావా? ఎందుకు? ఎందుకేంటి, మీరెలాగో వెళ్ళి రమ్మంటారు కదా. నేను వెళ్ళమంటే వెళ్ళి రావటమేంట్రా సన్నాసి, పనేంటో తెలుసుకునే పని లేదా
అనగానే వెంగళప్పకి ఏమీ అర్థం కాలేదు.
యజమాని ఎలాగో వెళ్ళి రమ్మంటాడని పక్కూరికి వెళ్ళి రావటం కాదురా, పనేంటో తెలుసుకోవాలి. పని పని వెదవ, పక్కూళ్ళో కృష్ణారావు గారి దగ్గర బంగారు నగలుంటాయి, అవి తీసుకొనిరా, భద్రంగా తీసుకురా
అని చెప్పి తింగరోడా అని తిట్టుకుంటూ వెళ్ళాడు. వెంగళప్పకి చాలా కోపం పెరిగిపోయింది.
పక్కూరెళ్ళి బంగారం తీసుకొచ్చి ఇచ్చాడు. కాని ఆ తింగరోడు అనే మాట నుండి బయటికి రావాలని ఆలోచిస్తున్నాడు. కొన్ని రోజుల తరువాత వర్షం పడడంతో కాలువ ఉప్పొంగింది. దాంతో అందరూ చేపలు పట్టడానికి వెళ్లారు. రామన్న ఇంటి ముందు వెంగళప్ప కూర్చొని ఉన్నాడు. చాలామంది చేపలు తీసుకొచ్చి రామన్న భార్య జానకమ్మకిచ్చారు.
చేపలు దొరుకుతున్నాయమ్మా, తీసుకోండి.
చిన్న చేపలేనా?
ఆ అవునమ్మా, పెద్ద చేపలు రేపు వస్తాయి అనుకుంటాను.
సరే సరే అని చెప్పి పంపింది. ఆ మాటలు వెంగళప్ప విన్నాడు.
రేపు పెద్ద చేపలు వస్తాయి. నేను ఈరోజు రాత్రికే వెళ్ళి చేపలు తీసుకొస్తాను. అప్పుడు మా యజమాని నన్ను తెలివైన వాడంటాడు
అని అనుకున్నాడు. వెంటనే ఆ రోజు రాత్రి అంతా కాలువలో చేపల కోసం వల వేశాడు. అన్నీ చిన్న చేపలే కావడంతో అన్నీ పడేసి వలేస్తున్నాడు. అలా చాలాసేపు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. తర్వాత వల బయటికి లాగుతుంటే చాలా బరువుగా అనిపించింది. అప్పటికే తెల్లవారుజామైంది. ఆ సమయంలో వలలో పడింది ఏంటో కూడా చూడకుండా వెంగళప్ప దాన్ని ఈడ్చుకుంటూ రామన్న ఇంటి ముందుకు బలవంతాన లాక్కొచ్చాడు. రామన్న జానకమ్మ ఎప్పుడు నిద్రలేస్తారా అని ఎదురుచూస్తున్నాడు. పనివాళ్లు పనిచేయడానికి అక్కడికొచ్చి వలలో చిక్కుకొని ఉన్న మొసలిని చూసి వెనక్కి తిరిగి చూడకుండా పరుగందుకున్నారు. వెంగళప్ప గట్టిగా అరిచి చేపను తెచ్చానని గర్వంగా చెప్పాడు.
అయ్యా, నా వలలో పెద్ద చేప పడింది. అమ్మా రండి రండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు
అనగానే అప్పుడే నిద్రలేచిన రామన్న జానకమ్మ బయటికొచ్చారు. వలలో ఆ మొసలిని చూడగానే ఇద్దరూ బెదిరిపోయారు. అది చాలా పెద్ద మొసలి. దాని కళ్ళు కోపంతో ఎర్రగా ఉన్నాయి.
ఒరే తింగరోడా, నీ అమ్మ కడుపు కాల మొసలిని తీసుకొచ్చావేంట్రా? చేపకి మొసలికి కూడా తేడా తెలియదేంట్రా నీకు
అని భార్యాభర్తలిద్దరూ లోపలికి వెళ్ళిపోయి తలుపేసుకున్నారు.
ఇంత పెద్ద చేపని తీసుకొచ్చినా నన్ను తింగరోడు అంటారేంటి?
అని వెర్రి వెంగళప్ప మళ్లీ తలపట్టుకున్నాడు. ఇంతలో ఆ మొసలి సహనం నశించి గింజుకోవడం మొదలెట్టింది. వలలో నుండి తప్పించుకొని వెంగళప్ప మీదకి కోపంగా నడిచింది. దాని నోరు చూసే వెంగళప్పకి కాళ్ళు చేతులు వణికిపోయాయి. అక్కడి నుండి వంకర వంకరగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. మొసలి కూడా వెంగళప్ప వెనకాలే వెంటాడుతూ వెళ్ళింది. ఆ రోజు దాని నుండి తప్పించుకుని బయటపడేసరికి వెంగళప్పకు జ్వరమొచ్చేసింది. తర్వాత జనాలతన్ని ఇంకా ఏడిపించటం మొదలెట్టారు. ఏం చేస్తాడు పాపం, తను నిజంగానే తింగరివాడినని ఒప్పుకున్నాడు వెర్రి వెంగళప్ప. ఒక ఊరిలో గంగమ్మ అనే మహిళ పూటకూళ్లమ్మగా జీవిస్తూ ఉండేది. ఉన్న నాలుగు ఇళ్లలో యాత్రికులకు, ప్రయాణికులకు తినడానికి, నిద్రపోవడానికి సౌకర్యాలు కల్పిస్తూ గంగమ్మ, ఆమె భర్త గోపన్న నాలుగురాళ్లు సంపాదించుకుంటున్నారు. గంగమ్మ కట్నం రూపంలో తెచ్చిన డబ్బుతో ఏర్పాటు చేసిన వ్యాపారం కాబట్టి ఆమెదే పైచేయి అయ్యింది. గోపన్న అతిథులకు సకల మర్యాదలు చేస్తూ వారి అవసరాలు చూస్తూ ఉండేవాడు. డబ్బుల పెట్టె మాత్రం గంగమ్మదే.
ఏమోయ్, స్నానాల గదుల్లో సబ్బులైపోయాయి. 2-3 నెలలకు సరిపడా సామాను కొని పెట్టుకుందామంటే వినవు నువ్వు. డబ్బులివ్వు, తీసుకొస్తాను.
ఇప్పుడు మీరు చేసే పనేముంది? తిరిగితే ఒంటికి మంచిదే, తిరగండి.
ఏంటి, వారానికి 2-3 సార్లు వెళ్ళటం ఏమైనా బావుంటుందా? ఒకేసారి తెచ్చిపెట్టుకుంటే వదిలిపోయేదానికి.
అయినా ఒకరు వాడిన సబ్బు కడిగేసి వేరొకరికి ఇవ్వమంటే గింజుకుంటారు మీరు. పెద్ద పెద్ద సబ్బులు అలా విసిరేస్తారు. ఎంత డబ్బు అలా వృధా అవుతుందో తెలుసా?
నువ్వు వాడతావా ఇంకొకరు వాడిన సబ్బు?
నాకంత కర్మ పట్టలేదు.
నీకే కాదు, ఎవ్వరికీ పట్టలేదు. వాళ్ళేం నీ దగ్గర ఉత్తపుణ్యానికొచ్చి ఉండట్లేదు. మనం అడిగినంత రుసుం చెల్లిస్తున్నారు. మనం కాకపోతే ఇంకో చోటికి వెళ్తారు. మనకు గాని చెడ్డ పేరొచ్చిందంటే ఆ తరువాత ఈ నాలుగిళ్ళు అమ్ముకొని జెండా ఎత్తేయడమే.
సర్లే, ఇవిగో డబ్బులు. సబ్బులతో పాటు ఒక మల్లెపువ్వు సెంటు సీసా పట్టుకురండి.
దేనికి?
గదుల్లో సెంటు కొడితే ఇంకో 50 రూపాయలు ఎక్కువ పెంచొచ్చు. గోపన్న అక్కడి నుండి బజారుకి వెళ్ళిపోయాడు. గోపన్నాటు వెళ్ళాక గంగమ్మ దగ్గరికి 5 యాత్రికులొచ్చారు. అందులో 2 ఆడవాళ్లు, 3 మగవాళ్లు. ఏవండి, పూటకుళ్ళమ్మ మీరేనా?
అవును, నేనేనండి. రండి రండి. 5గురు 5 గదులు తీసుకుంటారా?
లేదండి, మా ఆడవాళ్లకొక గది, మగవాళ్లకొక గది. 3 రోజుల పాటు ఉంటాం.
అలాగే. భోజనం ఏర్పాట్లు కూడా చెయ్యాలా?
పొద్దున అల్పాహారం, రాత్రి భోజనం చేస్తాం.
అయితే మనిషికి రోజుకు 150, మీ ఐదుగురికి 3 రోజులకు కలిపి 2250 రూపాయలు. 2250యా?
ఎక్కువ అనిపిస్తుందా? మరి మా దగ్గర సేవలు అలా ఉంటాయి మరి. కొంతమంది అయితే ఇతరులు వాడేసిన సబ్బులు, మురికి తువ్వాళ్లు మళ్ళీ మళ్ళీ వాడుతారు. కానీ మేమలా కాదు. ఎవరికి వాళ్లకు కొత్త సబ్బులు, బట్టలు వాడతాం. పైగా మా దగ్గర చెయ్యి తిరిగిన వంటవాళ్లున్నారు. మజ్జిగలో గంజి కలిపే కల్తీ బుద్ధి మాకు లేదు. వీటన్నింటికీ ఖర్చవుతుంది కదా మరి.
నా ఉద్దేశం ఎక్కువైందని కాదండి. మేము తిరిగిన చోట్లన్నింటిలో మీరే చవకగా చెప్పారు.
ఆ?
ఇవిగోండి డబ్బులు, లెక్క చూసుకోండి.
గంగమ్మ 5గురికి గదులు చూపించి తిరిగొచ్చి డబ్బుల పెట్టె ముందు కూర్చుంది. తీవ్రమైన ఆలోచనలో మునిగిపోయింది. గోపన్న తిరిగొచ్చి సెంటు సీసా గంగమ్మ ముందు పెట్టాడు. ఒక పక్క మాట్లాడుతూ ఉన్నా ఆమె ఉలుకు పలుకు లేకుండా ఉండటం చూసి పక్కనున్న గ్లాసులోని నీళ్లు ఆమె ముఖం మీద కొట్టాడు.
అమ్మో, నా డబ్బులు, నా డబ్బులు ఎగిరిపోతున్నాయి. పట్టపగలు కలలు కంటున్నావు, ఏంటి కథ?
ఏమయ్యా, మన చావిట్లోకి 5గురు దిగారిప్పుడే. 3 రోజులుంటారంట. నేను 2250 రూపాయలవుతుందంటే అది చాలా తక్కువన్నారు.
బాగా డబ్బున్న వాళ్లకు ఆ డబ్బులొక లెక్క.
అది కాదు, మన పొరుగురిలో మనకంటే ఎక్కువ తీసుకుంటున్నారంట. మనమే చాలా తక్కువ రుసుం తీసుకుంటున్నామంట.
మంచిదే కదా, మనం న్యాయంగా చేస్తున్నాం కాబట్టి తక్కువగానే ఉంటుంది.
న్యాయం అన్యాయం నాకొద్దు, నాకు డబ్బే కావాలి. ఇతరులు చేస్తే తప్పు కానిది నేను చేస్తే తప్పేంటి?
ఆ విషయం తర్వాత ఆలోచిద్దాం, నాకు పనుంది.
గోపన్న లోపలికెళ్ళిపోయాడు. గంగమ్మ మనసంతా డబ్బు మీదే ఉంది. ఇంతలో ఆ పూటకూళ్ల ఇంట్లో చేరిన ఐదుగురు భుజానికి బ్యాగులు తగిలించుకొని బయటికి వెళ్లారు. గంగమ్మ వాళ్లను ఆశ్చర్యంగా చూస్తుంది. వాళ్ళు అక్కడున్న 3 రోజులు ఉదయాన్నే బయటికెళ్లటం, రాత్రివేళ తిరిగి రావటం చేశారు. మూడో రోజు సాయంత్రం వేళ ఆ ఐదుగురిలో ఒకతను గంగమ్మ దగ్గరికి వచ్చాడు.
మేమింకో వారం రోజులు ఇక్కడే ఉండాలండి. ఎంతవుతుందో చెప్తే ఇచ్చేస్తాను.
ఇంతకీ మీరేం చేస్తారు?
మేము ప్రభుత్వం తరపున పనిచేసే అధికారులం. కోశాగార సంస్థలో మా పని.
కోశాగారం అంటే డబ్బులే కదా?
అవునండి, పేదవాళ్లకు ఆదాయ మార్గాలు చూపిస్తుంటాం.
అంటే కుట్టు మిషన్లు ఇవ్వటం, అల్లికలు నేర్పటం లాంటివా?
కాదండి, ఉదాహరణకు మిమ్మల్నే తీసుకుందాం. మీరు ముందుగా మాకు ఒక 10 రూపాయలు చెల్లించాలి. తర్వాత మరో ముగ్గురితో మరో 10 రూపాయలు కట్టించాలి. ఆ ముగ్గురితో 10 రూపాయలు కట్టించినందుకు గాను మేము మీకు 15 రూపాయలు ఇస్తాం. ఆ ముగ్గురు మరో ముగ్గురితో 10 రూపాయల చొప్పున కట్టిస్తే వాళ్లకు 15, మీకు 20 వస్తాయి.
నేనిదెప్పుడూ వినలేదే. ప్రభుత్వం ఇలాంటి పనులు కూడా చేస్తుందా?
మీ పక్కూళ్ళో ఒకతను ఈ విధంగా నెలకు 20,000 సంపాదిస్తున్నాడు. ఇది ఎవరైనా చెయ్యగల సులువైన పని.
అలాగా, అయితే నేను కూడా చెయ్యొచ్చా?
తప్పకుండా చెయ్యొచ్చు. మీరెంత ఎక్కువ కట్టిస్తే అంత లాభం వస్తుంది.
అంటే నేను ముగ్గురితో 100 రూపాయలు కట్టిస్తే నాకు 200 వస్తాయా?
అవునండి, కావాలంటే మీరు 1000 రూపాయలు కూడా కట్టుకోవచ్చు.
ఇదేదో బాగుందే. అయితే మా ఆయనతో మాట్లాడి రేపు నేను కూడా డబ్బు కడతాను. గంగమ్మ అక్కడి నుండి నేరుగా గోపన్న దగ్గరికి వెళ్ళింది. ఆమె విన్న మాటలన్నీ పూసగుచ్చినట్టు గోపన్నకి చెప్పింది.
అసలు అలాంటి ప్రభుత్వ పథకం ఉందని నాకు తెలియనేలేదే.
మీరేమైనా జమీందారా అన్నీ తెలియడానికి?
అబ్బా, అది కాదే. రోజూ రేడియో వింటాను, వార్తాపత్రిక చదువుతాను. ఎక్కడా ఈ విషయం చెప్పలేదు.
ఇలాంటివి మనలాంటి వాళ్లకు తెలియనివ్వరు ఎవ్వరు. అయినా మన డబ్బులు తిరిగి మనకే వచ్చేస్తాయిగా. అందుకే నేను ప్రయత్నిద్దామనుకుంటున్నాను.
ఇదేదో మోసంలా అనిపిస్తుంది, నమ్మకు గంగా.
ఊరంతా బాగుపడ్డాక మనిద్దరం చిప్పలు పట్టుకుని అడుక్కుందామైతే.
నువ్వెలాగూ నా మాట వినవు. సరే, నీకంతగా కట్టాలనిపిస్తే ఒక్క 10 రూపాయలు మాత్రమే కట్టు, అంతకు మించి వెళ్ళకు.
గంగమ్మ అక్కడి నుండి ఉల్లాసంగా తన గదిలోకెళ్ళింది. బీరువా తెరిచి 1000 రూపాయలు తీసుకుంది. భద్రంగా తీసుకొచ్చి ఆ ఐదుగురు ముందు నిలబడింది.
ఇవిగోండి 1000 రూపాయలు. అమ్మా, మీరొక్కరు కడితే సరిపోదు. తెలుసు తెలుసు, ఇంకో ముగ్గురితో కట్టించాలి అంతేగా. రేపా ముగ్గురితోనూ కట్టిస్తాను. గంగమ్మ మరుసటి రోజు తనకు తెలిసిన ఆడవాళ్ల దగ్గరికి వెళ్లి ఈ విషయం చెప్పి వాళ్లను నమ్మించటం మొదలెట్టింది. సుజాత, నేనున్నాను కదా మధ్యలో. వాళ్ళెంత పెద్ద అధికారులనుకున్నావు? నేను అక్షరాల 10,000 కట్టాను తెలుసా? ఒక్క 1000 రూపాయలకే నువ్వు భయపడుతున్నావు. సరే, వాళ్ళివ్వకపోతే నువ్విస్తావా? సరే ఇస్తాను. ముగ్గురిని మాత్రం నువ్వే చూసుకోవాలి. గంగమ్మ ఏదైతేనే కొంతమంది ఆడవాళ్లను నమ్మించి డబ్బు కట్టించింది. ఆ ఐదుగురు చెప్పినట్టుగానే గంగమ్మకు 2000 తిరిగిచ్చారు. అది చూసి ఆమె కింద చేరిన ఆడవాళ్లు నమ్మకంగా ఇంకొందరిని చేర్చారు. కేవలం 5 రోజుల్లో గంగమ్మ ద్వారా వాళ్లకు అక్షరాల 1,00,000 రూపాయలు ముట్టాయి. గంగమ్మకు దండిగానే డబ్బులు ముట్టాయి. ఆ రాత్రి గంగమ్మ ప్రశాంతంగా నిద్రపోయింది. మర్నాడు నిద్రలేచి ఆ ఐదుగురికి తనే స్వయంగా టీ తీసుకెళ్ళింది. తీరా వాళ్ల గదుల్లోకి వెళ్లి చూస్తే వాళ్ల సామానంతా మాయమైపోయింది. మనుషులు కూడా జాడలేరాయే. గంగమ్మకు ముందు అనుమానం రాలేదు, ఎందుకంటే ఆమెకు బాగానే డబ్బులొచ్చాయి కాబట్టి. ఆ రోజు గడిచింది. మరుసటి రోజు గడిచింది. గంగమ్మకు అనుమానమొచ్చింది. ఆమెను నమ్మి డబ్బు కట్టిన ఆడవాళ్లు ఆమె దగ్గరికి ఒక్కొక్కరుగా రావటం మొదలెట్టారు. వదినా, నాకు నా 1500 ఎప్పుడిస్తావు? ఆ ఇస్తా ఇస్తా, అంత కంగారెందుకు? కంగారు నాది కాదు, మీ తమ్ముడి గారిది. ఇదంతా మోసం అంటున్నారు. నువ్వు భరోసా ఇచ్చావు కాబట్టి నాకు నమ్మకం కుదిరింది గాని నేను కూడా ముందు నమ్మలేదు సుమీ. గంగమ్మ గుండెలో కంగారు మొదలైంది. భయపడుతూ గోపన్న దగ్గరికి వెళ్ళింది. ఏవండి, వాళ్ళు కనబడటం లేదండి.
ఎవరు వాళ్ళు?
అదే మన దగ్గర డబ్బు కట్టించుకున్న వాళ్ళు.
వాళ్ళు ఖాళీ చేసేశారనుకున్నానే, నీకు చెప్పలేదా?
అసలెవరికీ చెప్పలేదు. ఉన్నట్టుండి మొన్న ఉదయం హఠాత్తుగా మాయమైపోయారు.
సరే, ఇప్పుడు నువ్వు దేనికి కంగారు పడుతున్నావు?
అంటే డబ్బు కట్టాను కదండీ.
అవును, నీ డబ్బులు నీకొచ్చేశాయని చెప్పావు కదా.
నా డబ్బులు వచ్చాయి సరే, మరి నా ద్వారా కట్టిన వాళ్ళ డబ్బులు?
ఆ విషయం వాళ్ళు చెప్పలేదా?
లేదండి, ఇప్పుడు వాళ్ళంతా నా మీదొచ్చి పడతారు. 100 మందితో కట్టించాను.
నేను ముందే చెప్పాను కదా ఇవన్నీ నమ్మొద్దని. సర్లే, వాళ్ళు మళ్ళీ కనబడకపోతే మనమే ఎవరి డబ్బులు వాళ్ళకిచ్చేద్దాంలే. 100 మందికి 10 రూపాయల చొప్పున 1000 రూపాయలే కదా.
1000 రూపాయలు ఒక్కొక్కరి చేత కట్టించాను.
ఏంటి, 1000 రూపాయలు కట్టించావా?
గంగమ్మ ఇక ఏడుపందుకుంది. గోపన్నకి నోట మాట రాలేదు. ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. మళ్ళీ అతనే తమాయించుకొని లెక్కలు వేశాడు.
100 మంది 1000 రూపాయల చొప్పున కడితే మొత్తం కలిపి 1,00,000. అక్షరాల 1,00,000 రూపాయలు ఎక్కడి నుండి తెచ్చివ్వాలి?
గోపన్న ఊళ్ళో తిరిగి పెద్దవాళ్లతో మాట్లాడి వాకబు చేసి విషయం తెలుసుకున్నాడు. ఆ ఐదుగురు ఒక దొంగల ముఠా అని తెలిసింది. ఊళ్ళో మొత్తం మీద చాలా డబ్బులు ఎత్తుకుపోయారని తెలుసుకున్నాడు గోపన్న. మరో వారం రోజుల తరువాత డబ్బులు కట్టిన ఆడవాళ్లంతా గంగమ్మ మీదికొచ్చేశారు. ఏయ్ గంగా, మా డబ్బులన్నీ పోగేసి వాళ్ళకప్పచెప్పి నువ్వు కమీషన్ వెనకేసుకున్నావా? మా ఆయన వద్దు వద్దు అంటూనే ఉన్నాడు. నేనే వినకుండా దొంగచాటుగా తెచ్చి ఈవిడగారి చేతిలో పెట్టాను. గంగమ్మ బెదిరిపోయి చూస్తూ ఉంది. ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. గోపన్న ఆమె అవస్థ చూసి ముందుకొచ్చాడు.
ఆగండమ్మా, మీరంతా గంగ మీద భరోసాతోనే డబ్బులిచ్చారు కదా, ఆ ధైర్యంతోనే ఒక్క 4 రోజులాగండి, మీ డబ్బులు మీకు తిరిగిచ్చేస్తాను
అని అందరికీ సర్ది చెప్పి పంపించేశాడు. గంగమ్మ ఆగకుండా ఏడుస్తూనే ఉంది.
ఏవండి, ఇప్పుడు నేనేం చెయ్యాలి? చేసేదేం లేదు, మన దగ్గర ఇప్పుడు అంత డబ్బు కూడా లేదు. ఉన్న నాలుగిళ్లలో ఒకదాన్నమ్మి డబ్బు తీసుకొద్దాం. ఇల్లమ్మేద్దామా? నేను ఒప్పుకోను. సరే, నీ దగ్గర ఇంకేదైనా ఉపాయం ఉంటే చెప్పు.
ఆ ఐదుగురి మీద పోలీసులకు ఫిర్యాదు చేసి వాళ్ళని పట్టుకుని డబ్బులు వెనక్కి తీసుకొద్దాం.
నేను ఫిర్యాదు చేసి 3 రోజులవుతుంది. ఇంకా వాళ్ల జాడలేదు. నిజంగా వాళ్ళు దొరికితే వాళ్ల చేత డబ్బులు కక్కించి మనమే తీసుకుందాం. ముందైతే వీళ్ల బాకీ తీర్చాలి కదా.
అయితే ఇంటి మీద బ్యాంకులో అప్పు తీసుకుందాం, తర్వాత మెల్లిగా తీర్చుకుందాం.
సరే, అలాగే కాని.
గంగమ్మ గోపన్న బ్యాంకుకి వెళ్లి 2 ఇళ్ల కాగితాలు తనఖా పెట్టి 1,00,000 రూపాయలు తెచ్చారు. ఎవరి డబ్బు వాళ్ళకిచ్చేశారు. ఇక ఆ ఇంటి అప్పు తీర్చడానికి 2 ఏళ్లు పట్టింది ఇద్దరికీ. ఆ ఐదుగురు దొరకనేలేదు. గంగమ్మ ఆ రోజు తరువాత ఆర్థిక వ్యవహారాలు గోపన్నకే అప్పచెప్పేసింది. ఆ ఊళ్ళో గంగమ్మ చేసిన పని పెద్ద గుణపాఠంగా మిగిలిపోయింది.